ఎలక్ట్రో ceasemite స్ప్రే చేసిన వంటి మిరప చేనులో అయితే ఈరోజు మనం రావడం జరిగింది. సో దీన్ని స్ప్రే చేయకముందు మనం ఏ విధంగా ఉన్నది, స్ప్రే చేసిన తర్వాత ఏ విధంగా ఉన్నది అనేసి ఈ వీడియో ద్వారా మీరు తెలుసుకుందాం. సో మనం ఎలక్ట్రో ceasemite వచ్చేసి మనకు మిరపలో వచ్చేటువంటి పై ముడత, కింది ముడత, నల్లి, నల్ల తామర పురుగు, అదేవిధంగా మనకు ఈ దోమ ఉధృతి కూడా తగ్గే అవకాశం ఉన్నది. దాంట్లో కాంబినేషన్గా మనకు ఈ విధంగా పూతలు రావడానికి అయితే మనకు వించి విన్ అనే కలిపి మందు అయితే స్ప్రే చేయడం జరిగింది. స్ప్రే చేసిన వారం నుండి 10 రోజుల్లో మనకు అద్భుతమైన రిజల్ట్ అయితే రావడం జరిగింది. మనం గత వారంలో ఈ యొక్క ఎలక్ట్రో ceasemite వించి విన్ అనే స్ప్రే చేస్తున్నాము అనేసి మీకు ఒక వీడియో అయితే మీకు పోస్ట్ చేయడం జరిగింది. సో మనం స్ప్రే చేసిన తర్వాత మనకు రిజల్ట్ వీడియో కూడా మీకు ప్రతిదీ మన ఛానల్ ద్వారా మీకు అందించడం జరుగుతూ ఉన్నది. మనం స్ప్రే చేయకముందు అయితే మనకు పై ముడత, కింది ముడత, పురుగు, అదేవిధంగా మనకు నల్ల తామర పురుగు అటాక్స్ అనేది చాలా విపరీతంగా అయితే పెరిగిపోయినవి. అదేవిధంగా మనకు సరైన క్రాప్ అయితే సెట్ కావడం లేదు. దీన్ని స్ప్రే చేసిన తర్వాత మనకు 5 నుండి 6 రోజుల తర్వాత మనకు చిన్న చిన్నగా మనకు మార్పు అయితే రావడం జరిగింది. మనం మార్పు ఏదైతే ఏ విధంగా ఉన్నది అనేసి మీకు ఈ వీడియో రూపంలో మీకు పూర్తిగా చూపించడం జరుగుతుంది. అయితే మనకు క్రాప్ అయితే సెట్ అవుతూ ఉన్నది. ఒక ఎకరానికి వచ్చేసి మనకు 3 నుండి 4 క్వింటాల ఈ యొక్క క్రాప్ అయితే సెట్ అయ్యే అవకాశం ఉన్నది. మనకు ఫ్లవరింగ్ చూసుకోవచ్చు. అదేవిధంగా కింద మనకు క్రాప్ అయితే చిన్న చిన్నగా మనకు కాయ నుండి మనకు పిందెగా అయితే మారుతూ ఉన్నవి. సో ఈ విధంగా అయితే దీని యొక్క రిజల్ట్ అయితే అద్భుతంగా ఉన్నది. సో ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉంటారో మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీకు ఇట్లాంటి సమస్య ఏదైతే ఉందో మీకు ఈ పురుగు సమస్య, అదేవిధంగా నల్లి, నల్ల తామర పురుగు, సరిగా పూతలు సరిగా గ్రోతింగ్ రాకుండా ఉన్నట్లయితే మీకు ఈ ఎలక్ట్రో ceasemite అదేవిధంగా మీరు వించి విన్ అనే మందును మీరు కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే మీకు మంచి రిజల్ట్ అయితే ఉండే అవకాశం ఉన్నది. ఈ సంవత్సరం మీకు మంచి సీడ్ అయితే చెప్పడం జరుగుతుంది. బాయ్, అందరికీ ధన్యవాదాలు.